హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న టాపిక్ తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్ మీ అందరి దగ్గరికి. ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య అత్తగారు కోడళ్ళు అనేది ఒక సమస్య కింద అయిపోతుంది. ఇప్పుడని కాదు, ఎప్పటి నుంచో కూడా అత్తగారు కోడలు అంటే అమ్మ కూతురు లాగా కలిసి ఉండొచ్చు కదా, ఉండాలి కదా అని అంటారు చాలామంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఎన్ని వేల కోట్లు తీసుకొని వెళ్ళినా కోడలు కూతురు కాలేదు. అలాగే ఏ విధంగా చూసినా అత్త అమ్మ కాలేదు. ఎందుకంటే ఇక్కడ విషయం ఏంటంటే అమ్మాయి ఏమో వేరే ప్లేస్లో ఎక్కడో పుట్టి పెరిగి ఈ ఇంటికి వస్తుంది. ఇక్కడ అత్తగారు ఏమనుకుంటారంటే నాకు తగ్గట్టు నా కోడలు ఉండాలి, నేను చెప్పినట్టు ఆమె వినాలి అని అత్తయ్య గారు అనుకుంటారు. ఆవిడ అనుకోవడంలోనూ తప్పు లేదు. కానీ ఇక్కడ ఆవిడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి అత్తయ్య గారులకి చెప్తున్నాను నేను, ఏంటంటే ఒక అమ్మాయి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఎక్కడి నుంచో వేరే ప్లేస్లో పుట్టి పెరిగింది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే మీకు మీరుగా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నారు, అమ్మాయిని చూస్తున్నారు, కావాలని కోడలుగా నచ్చి తెచ్చుకుంటున్నారు. నచ్చి తెచ్చుకున్నాక అమ్మాయి ఎందుకు నచ్చట్లేదు మీకు అంటే నచ్చని కోడళ్ళు గురించి, అత్తగారుల గురించి మాత్రమే మాట్లాడుతున్నానండి. మంచిగా కలిసి ఉన్న వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది. ఇక్కడ ఏమీ లేదండి, పెద్దవాళ్ళకి ఒక చిన్న నేను కూడా ఒక ఇంటి కోడల్ని, సో రేపొద్దున నేను కూడా అత్తగారిని అవుతాను. నెక్స్ట్ మీ ఏజ్కి వచ్చాక అమ్మని అమ్మమ్మని మొత్తం అన్నీ అవుతాము. సో మాకు అది అయితే క్లారిటీ ఉంది. నెక్స్ట్ మళ్ళీ మనం ఆ జనరేషన్కి వెళ్ళాల్సిన వాళ్ళమే కదా అని ప్రతి కోడలికి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు అయితే మాత్రం చదువుకోక సమానంగా గొడవ పడ్డం అనేది ఉండేది తప్ప ఇప్పుడైతే మాత్రం కోడళ్ళు అలా ఉండట్లేదండి. వాళ్ళు కూడా మంచి ప్లానింగ్తో వస్తున్నారు. ఇంతకుముందు చిన్నతనంలో పెళ్ళిళ్ళు చేసేసేవారు కాబట్టి వాళ్ళకి ఏమి తెలియక అత్తగారు దగ్గర ఎలా మసులుకోవాలో తెలియక చాలా వరకు ఇబ్బందులు పడేవారు. ఎందుకంటే యాక్చువల్గా నేను నా మదర్ని కూడా చూశాను. నా మదర్ని నేను ఆమెని అత్తగారి దగ్గర ఎలా ఉన్నది, తను ఎలాగా ఇబ్బంది పడింది, తర్వాత ఎలాగా సాల్వ్ చేసుకుంది అన్నీ నేను చూశాను. సో నేను మా మదర్ని చూసిన తర్వాత నేను మా అత్తగారి దగ్గర ఎలా ఉండాలి అన్నది కూడా నేర్చుకున్నాను. సో నేను చెప్పేది ఏంటంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన అమ్మాయిని మీ ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఎన్నో కొన్ని తేడాలు అయితే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే కొత్తగా వచ్చిన కోడలు మీతో అడ్జస్ట్మెంట్ అవ్వడానికి ఆ అమ్మాయికి కొంచెం టైం కూడా మీరు ఇవ్వాలి. మీరే కాదు, మీ ఫ్యామిలీ మొత్తం ఇవ్వాలి. ఆఖరికి హస్బెండ్తో సహా ఆ అమ్మాయికి ఖచ్చితంగా టైం అయితే ఇవ్వాలి. ఎందుకంటే ఆ అమ్మాయికి మీరేంటో తెలీదు. అప్పటి వరకు మీ పక్కనేమి ఆమె ఉండి చూడలేదు కదా. మీకు ఏమి ఇష్టమో, లేకపోతే మీకు ఎలా మాట్లాడితే నచ్చుతుంది, లేకపోతే మీకు ఎలాగా శారీస్ కట్టుకుంటే నచ్చుతుంది, అలాగా అవన్నీ కూడా ఆమెకేం తెలియదు కదా, కొత్తగా వచ్చింది కాబట్టి మీరే నెమ్మదిగా చెప్పాల్సినది ఉంటుంది. ఒకటి ఫస్ట్ బాధ్యత ఏంటంటే అత్తగారికే బాధ్యత, ఇలాగా ఇలాగా ఇలాగని. ఒకవేళ ఇన్కేస్ లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు అనుకోండి, పెళ్ళికి ముందే ఆ అమ్మాయికి మా ఫ్యామిలీ ఇది, మా మదర్ ఇలా ఉంటారు, మా ఫాదర్ ఇలా ఉంటారు, మా సిస్టర్స్ ఇలా ఉంటారు, మా బ్రదర్ ఇలా ఉంటాడు అని ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఒకవేళ లవ్ చేసుకొని నెక్స్ట్ మ్యారేజ్ అనే ప్రపోజల్కి వెళ్ళే వాళ్ళైతే ఇది ఖచ్చితంగా అబ్బాయి చేయవలసిన ఫస్ట్ పని. మీ ఇద్దరి లైఫ్ బాగుండాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ విషయాన్ని ఆ అమ్మాయికి ప్రతిదీ కూడా చెప్పాలి మీరు. ఎందుకంటే అవకాశం మీకు ఉంది. ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్లో అయితే అవకాశం ఉండదు, కానీ లవ్ చేసి మ్యారేజ్ చేసుకునే ప్రపోజల్కి వెళ్ళే వాళ్ళకైతే మాత్రం అవకాశం అబ్బాయికి ఖచ్చితంగా ఉంటుంది, అబ్బాయి చెప్పొచ్చు. సో ఇక్కడ అరేంజ్ మ్యారేజ్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ టైము అది చెప్పడం అవన్నీ ఏమి ఉండదు, చూసుకుంటారు, తర్వాత మాట్లాడుకుంటారు, పెళ్లి చేసేస్తారు. సో ఆ టైం ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా చెప్పుకోవడం ఉండదు అక్కడ. నేను చెప్పేది ఏంటంటే కొత్తగా పెళ్ళయ్యి ఇంటికి వచ్చిన ఏ అమ్మాయికైనా సరే అత్తగారే తల్లి అని అన్ని విషయాలు చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమ్మాయి కూడా మ్యారేజ్ చేసుకునే ముందు ప్రతి అమ్మాయి కూడా డిసైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక ఈ ఇల్లు నాది కాదు. ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే నువ్వు వేరే వాళ్ళ ఇంటికి మ్యారేజ్ చేసుకుని వెళ్తున్నావో ఇంకా అప్పుడే ఆ మైండ్ సెట్లో నుంచి నీ పుట్టింటిని తీసేయాలి. అంటే తీసేయాలని ఎందుకంటున్నానంటేనండి, తీయకపోతే కనుక మనశ్శాంతిగా నువ్వు అత్తగారింట్లో మాత్రం ఉండలేవు. ఎందుకంటే ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కానీ వీళ్ళందరినీ వదిలి నువ్వు ఇంకో ఇంటికి వెళ్తున్నావు కదా, వెళ్ళేసరికి ఇక్కడ ఈ ఇంట్లోకి ఇంకో అమ్మాయి ఎంటర్ అవుతుంది. అన్నయ్య బ్రదరు ఉంటే కనుక అక్కడ వదిన గారు అనే ఒక ఆవిడ ఎంటర్ అవుతుంది. ఇక్కడ నుంచి నువ్వు ఇంకో ఇంటికి ఎంటర్ అవుతున్నావు. సో ఎంటర్ అయినప్పుడు ఏంటంటే ఇక్కడ నువ్వు ఇంకా పుట్టింటికి ఎక్కువగా వెళ్ళాలి, ఉండాలి అనేవి ఆప్షన్స్ని తీసేయాలి. తీసేసి ఇది నా ఇల్లు, ఇది నా ప్రపంచం, ఇక్కడ నుంచి వీళ్ళందరూ నా వాళ్ళే, వీళ్ళల్లో ఎవరికి ఏం జరిగినా నాకే రెస్పాన్సిబిలిటీ, నేను ఈ ఇంటికి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి వచ్చాను అని ఖచ్చితంగా ఆ అమ్మాయి కూడా అనుకోవాలి. అలా అనుకుంటేనే ఆ అమ్మాయి అక్కడ ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండగలుగుతుంది. అలాగే నలుగురు మనసుల్ని కూడా గెలుచుకోగలుగుతుంది, ఉండగలుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే మ్యారేజ్ అయ్యాక ఎవరికాళ్ళు వేరేగా వెళ్ళిపోవడం, అంటే జాబ్స్ నిమిత్తం వేరే ప్లేసెస్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో అలా వెళ్ళిపోయినప్పుడు వెళ్ళే ముందు నేను చెప్పేది ఏంటంటే ప్రతి అమ్మాయి కూడా మ్యారేజ్ చేసుకున్న అదే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం కనీసం ఒక 4 మంత్స్ ఒక 6 మంత్స్ అత్తగారి దగ్గర ఖచ్చితంగా ఉంటే కనుక మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయని నేను చెప్తాను. అంటే ఎలా అంటే మీకు ఆ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి ప్రతి కోడలు కూడా. ఎలాగా వాళ్ళు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఎలా ఉంటారక్కడ, వాళ్ళకి ఏమి నచ్చుతాయి, ఏమి నచ్చవు, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే కోడలు అనే ఒక వర్డ్ చాలా చాలా కార్యక్రమాలను చేయాల్సి ఉంటది. అంటే కోడల మీద బాధ్యత ఎక్కువ ఉంటదనమాట. సో, దూరంగా ఉన్నా ఉంటది బాధ్యత, దూరంగా లేకపోయినా దగ్గరగా ఉన్న బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంటదనమాట. సో, నేను చెప్పేదంటే దూరంగా ఉన్నప్పుడు ఎప్పుడో అప్పుడు పండగలప్పుడు అయి కలుస్తారు. ఆ కలిసినప్పుడే హ్యాపీగా గడపండి. లేదు దగ్గరగా ఉంటున్నాము మనం అత్తగారి దగ్గర అనుకున్నప్పుడు వాళ్ళ బాధ్యత ఖచ్చితంగా మన మీద ఉంది అని చెప్పేసి వాళ్ళకి ఏంటి, వాళ్ళని మనం ఎలా చూసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నది ఖచ్చితంగా. ఇక అమ్మ నాన్నల విషయానికి వస్తారా, మీరు ఆల్రెడీ అక్కడ వదిలేసి వచ్చారు. వాళ్ళు కూడా మిమ్మల్ని వదిలేస్తారు. వదిలేసామని చెప్పరు, కానీ వదిలేస్తారు. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండడమే వాళ్ళకి కావాలి. వాళ్ళు చూసి కొద్దీ మీరు వాళ్ళ మీదే ఉంటుంది తప్ప మైండ్ అంతా మీకు ఇక్కడ ఈ ఏ ఇంటికైతే మీరు వచ్చారో అక్కడైతే ఉండదు మైండ్. సో, నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రతి అమ్మాయికి కూడా పెళ్లి చేసుకునే ముందు ఖచ్చితంగా ఈ బాధ్యతలు మనకు ఉంటాయి. ఈ బాధ్యతలన్నిటికీ మనము ప్రిపేర్ అయ్యి ఉండాలి. మన మైండ్ సెట్ని ప్రిపేర్ చేసుకొని ఉండాలి. నేను వెళ్ళాను, నాకు అబ్బా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగుంది కానీ ఇక్కడ బాగాలేదు, నేను ఉండలేకపోతున్నాను అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఖచ్చితంగా నువ్వు ఏ రోజైతే పెళ్లి చేసుకుని ఆ ఇంటికి వెళ్ళి అడుగు పెడతావో, నిన్ను హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తారో ఆ రోజే ఆ అడుగులోనే నువ్వు అనుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడి నుంచి ఇదంతా నా ప్రపంచం, వీళ్ళందరూ నా వాళ్ళు, నేను ఖచ్చితంగా ఈ బాధ్యతలన్నీ నెరవేర్చాలి అని ఆ భగవంతునికి ఖచ్చితంగా మీరు స్మరించుకొని దండం పెట్టుకోవాలి. తప్పదు, ఎలాంటి సమస్యలైనా తప్పదు కోడలికి. సో, అలా మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఆ ఇంటి అత్తగారు కూడా అలాగే ఉండాలి. నేను పెద్దవాళ్ళని ఏమీ అనట్లేదండి. ఒకటే చెప్తున్నాను. ఆ పిల్లలు ఏంటంటే ఇప్పుడు పిల్లలు పనుల కన్నా చదువులు, ఉద్యోగాలు అని ఉంటున్నారు కదా! సో, వాళ్ళకి ఆ పనులు రాకపోతే మీరు మంచిగా చెప్పండి. ఇది ఇలా మా అబ్బాయికి ఇలా తింటాడమ్మా, మా అబ్బాయి ఇలా ఇష్టమమ్మా, మా అబ్బాయికి ఇవి ఇష్టమమ్మా, మావయ్య గారికి ఇది ఇష్టమమ్మా, నాకు ఇలా ఉంటే ఇష్టమమ్మా అని ప్రతి వర్డ్ కూడా మాట్లాడేటప్పుడు అమ్మ అని సంబోధించండి. అప్పుడు ఆ అమ్మాయికి ఏమనిపిస్తదంటే, అబ్బా! నా మీద చాలా కన్సల్ట్ ఉంది వీళ్ళందరికీ, నా మీద నేనంటే చాలా ప్రేమ. సో, నేను వీళ్ళకి నచ్చినట్టుగా చేస్తే బావుంటది కదా! అని ఆ అమ్మాయి కూడా అనుకోని అన్నీ చేస్తది. అంతే తప్ప మీరు మా కోడలు ఇలా ఉంటుందండి, మా కోడలికి ఇది రాదండి అని 10 మందికి చుట్టుపక్కలోళ్ళకి చెప్పడం, చూపించడం చేస్తే ఏమవుతదంటే అక్కడ మీ మీద ఆమెకి ఇరిటేషన్ అన్నది కలుగుతదనమాట. ఈవిడ నన్ను బయట పెట్టాలని చూస్తుంది. నాకు ఇది రాకపోతే ఇది రాలేదని అంటుంది అని చెప్పేసి ఆమె బాధపడి ఏమవుతదంటే మైండ్‌లో ఉండిపోతదనమాట. మీ మీద ఇష్టం అన్నది రాదింక. ఇక లైఫ్‌లో రాదు. అది మీరెంత ట్రై చేసినా రాదింకది. అది రావాలి అంటే ఫస్ట్‌లోనే మీరు చేయాల్సిన పని నేను చెప్పాను కదా! అమ్మ ఇది నాకిష్టం, ఇది మా అబ్బాయికి ఇష్టం, ఇది మీ మామయ్య గారికి ఇష్టం, ఇది మీ మీ ఆడపడుచుకి ఇలా ఇష్టం అని చెప్పండి. చెప్పడంలోనే ఆమెకి తెలుస్తది. అప్పుడే ఆమె మీ అందరి పట్ల తన బాధ్యతలు అన్నీ కూడా కరెక్ట్‌గా చేయాల్సుంటది. ఇంకొక విషయం ఏంటంటే వదిన గారు ఇక్కడ పుట్టింట్లో అన్నగారికి పెళ్ళయ్యి వదిన గారొస్తది. మన ఇల్లు కాదు ఇంక అక్కడి నుంచి అది మన ఇల్లు కాదు. కానీ ఎప్పుడైనా పుట్టింటికెళ్తే ఏ వదిన గారైనా సరే, ఏ ఆడపడుచునైనా సరే రాదు. మన ఇంటికి రాక రాక వస్తది. వచ్చినప్పుడు మనం మంచిగా చూసి ఆమెకు పెట్టి పంపిందాం. కనీసం నువ్వు చీర అస్తమానం చీరలు పెట్టక్కర్లా. బొట్టెట్టి, జాకెట్ ముక్క పెట్టి, అందంగా భోజనం పెట్టి పంపించు. నీకు సిస్టర్ ఒక చెల్లెలో, అక్కో అనుకో. నీ బాధ ఏమన్నా ఉంటే చెప్పుకో. ఆమె బాధ ఏదైనా ఉంటే చెప్పుకునేలాగా ఉండాలి. అంతే తప్ప ఎప్పుడు ఈమె బాబోయ్! ఈవిడొస్తుందా? ఆడపడుచు ఈవిడొస్తుందా? ఈవిడ ఎప్పుడెళ్ళిపోతది? ఈవిడకి నేను చేసి పెట్టాలా? అన్న టైప్‌లో చూసుకోవద్దు. అలా చూస్తే కనుక అది ఎలా అంటే ఇప్పుడు నీకిది నువ్వు ఇప్పుడు ఏదైతే నీ ఆడపడుచుకు చేస్తున్నావో, ఏదైతే గౌరవిస్తావో, అదే గౌరవం నీ పుట్టింటి దగ్గర దక్కుతది. నువ్విప్పుడు ఏ ఆడపడుచునైతే దూరం పెట్టాలి, ఈవిడ మన ఇంటికి రాకూడదు, ఈవిడకి తండ్రి అయ్యని అన్నగారు గారంగా చూస్తున్నారు, ఈవిడ ఏదంటే అది చేస్తారు, ఎందుకు ఈవిడని దూరంగా పెట్టాలి అని నువ్వు అనుకున్నావనుకో, రేపొద్దున్న నీ పుట్టింట్లో నీ పరిస్థితి అదే అవుతది. ఆ విషయం మర్చిపోవద్దు ఎప్పుడూ కూడా. మనం ఒక ఒక ఇంటి ఆడబిడ్డని బాధ పెట్టామనుకోండి, మన ఇంటి ఆడబిడ్డ బాధపడుతది. లేదంటే మనమే బాధపడతాం. అది కాదంటే టైం పట్టొచ్చేమో గానీ, ఈరోజు నీ ఆడపడుచు నువ్వు దూరంగా పెట్టొచ్చు. రేపొద్దున్న నీకు అదే జరుగుతది. కాదంటే కొంచెం టైము అటు ఇటు అవుతది అంతే తప్ప, ఖచ్చితంగా మళ్ళీ మనకి తిరిగి అదొస్తదండి. ఎవరైనా సరే, అది నేనైనా, మీరైనా, ఎవరైనా అంతే నేను చెప్పేది. ఆడపడుచు వచ్చినప్పుడు అందంగా ఒక ముద్ద పెట్టి, అందంగా నాలుగు కబుర్లు చెప్పి, ఒక జాకెట్ ముక్క పెట్టి, బొట్టు పెట్టి పంపించండి. భగవంతుడు ఆడపడుచుని ఉన్నంతట్లో చూసుకుంటేనంటండి మనకి భగవంతుడు కల్పిస్తాడంట. నేనైతే అది నమ్ముతాను ఖచ్చితంగా. ఉన్నంతట్లో, నీకున్నంతట్లో పెట్టు. ఆమె ఎక్కువ పెట్టామని ఏమి అడగదు. మీ పరిస్థితి ఏంటో ఆమెకు తెలుస్తది కదా! సో, నీకున్నంతట్లోనే పెట్టండి. అలాగే అందంగా ఆడపడుచుని చూసుకోండి. భగవంతుని కృపకి పాత్రులు కండి. ఎవరైనా సరే నేను ఒక ఇంటి ఆడపడుచునే.
అలాగే ఒక ఇంటికి నాకు ఆడపడుచున్నారు. సో, అలా నేను చెప్పేదేంటంటే మనం ఒకళ్ళు గౌరవించడం వల్ల అవతల వాళ్ళు మనల్ని గౌరవిస్తారని నమ్ముతాను. అలా గౌరవించాలని కోరుకుంటాను. మనం గౌరవిస్తున్నా, మనం చూస్తున్నా అవతల వాళ్ళు పట్టించుకోకుండా మనల్ని వెనక పెట్టారనుకోండి, అది వాళ్ళకే వదిలేయండి. మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలాగే ఉందాం. నలుగురికి మనం కనపడతాం కదా! మనం ఎలా ఉంటున్నామో వాళ్ళు చూస్తూనే ఉంటారు కదా! సో, అందుకని నేను చెప్పేదేంటంటే వదిన ఆడపడుచుల విషయంలో ఇలా ఉంటే బావుంటుందని నేను చెప్తున్నాను. పుట్టింటిని మర్చిపోమని ఎందుకు అంటున్నానంటే, అత్తారిల్లు ఎప్పుడు మనదే అవుతదంటే పుట్టింటిని పూర్తిగా తీసేస్తేనే మన అత్తారిల్లు మన ఇల్లు అవుతదండి. అది మాత్రం తప్పుగా అనుకోవద్దు ఎవరూని. నేను ఎందుకు చెప్తున్నానంటే పుట్టిల్లు నాది అనుకున్నంతసేపుని మైండు అంతా కూడా అమ్మ, నాన్న, అన్న వాళ్ళ దగ్గరే ఉండిపోతుంది. వాళ్ళు లీడ్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు మూవ్ ఆన్ అయిపోతూ ఉంటారు. కానీ మన మైండ్ సెట్ మాత్రం పుట్టింటి మీద ఆగిపోతదనమాట. అలా ఆగిపోకుండా ఉండాలని నేను చెప్పేదనమాట. ఎప్పుడు అంటే ఇంకా మనకి పిల్లలు పుట్టే యాక్చువల్‌గా పిల్లలు పుట్టే వరకు మాత్రమే పుట్టింటికి వెళ్ళడం, రావడం అన్నది ఉంటది. మనకి పిల్లలు పుట్టేసాక ఇంకా మనం ఎప్పుడైతే పిల్లల్ని తీసుకొని వస్తామో అప్పుడే ఇంక పూర్తిగా దూరం అయిపోతామండి. ఎందుకంటే పిల్లలు, స్కూలు, సంసారం ఇదంతా ఎక్కువైపోయి ఇంక పుట్టిల్లు ధ్యాస 90% తగ్గిపోతది. కానీ అప్పుడప్పుడు ఏంటంటే అనిపిస్తూ ఉంటదనమాట. ఏంటంటే పుట్టిల్లు వెళ్ళాలి. ఒక 4 డేస్ ఉండాలి. ఎందుకంటే మనం ఇక్కడ పిల్లలతో పొద్దున అన్నీ చేసుకోవడం ఇయన్నీ అయ్యేసరికి కొంచెం పీస్‌ఫుల్‌గా ఒక 4 డేసో, 2 డేసో పుట్టింటికెళ్ళి అమ్మ చేత అన్నీ వండించుకొని తిని, సో, అంటే బాగా ఒక అంటే పొద్దున్నే పిల్లల కోసం లేస్తాం కదా! కొంచెం లేట్‌గా లేస్తే అమ్మ తీసుకొచ్చి టిఫిన్ ఇస్తుంటే అదో హ్యాపీనెస్ అనమాట అండి. ఒక 2 డేస్ మైండ్ మనసు కూడా కొంచెం ఫ్రీగా మూవ్ ఆన్ అవ్వడానికి ఉంటుంది. అందుకోసం పుట్టింటికన్నది వెళ్తారు. ఏ ఆడపిల్లైనా అందుకోసమనే ఎళ్తది. ఏదో కోట్లు ఇచ్చేస్తారనో, లేకపోతే ఇంకోటేదో గాని ఎప్పుడు ఏ ఆడపిల్ల కూడా వెళ్ళదు పుట్టింటికి. ఆ మనశ్శాంతి కోసం, ఆ సంతోషం అమ్మా నాన్నలతో ఒక 2 డేస్ దగ్గరుండి గడపాలని వెళ్తది. అలా ప్రతి ఆడపిల్ల పుట్టింటికి ఒక 2 రోజులు మైండ్ రిలాక్సేషన్ కోసం వెళ్ళాలి. సరదాగా ఉండి రావాలి. అలా ఉండేలాగే చూసుకోండి. ఏ ఆడపిల్ల ఎవరైనా సరే, ఏ ఇంటి ఆడపిల్లైనా సరే అలా ఉండేలాగే చూసుకోండి. అలా లేకపోతే ఒంటరి అన్న ఫీలింగు కలుగుతది. ఎందుకంటే హస్బెండ్ ఎంత బాగా చూసుకున్నా, అత్తగారు వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా పుట్టింటి మీద ఏ ఆడపిల్లకైనండి మనసు పోదు, అలానే ఉంటుంది అది. సో ఫ్రెండ్స్ ఓకేనా? ఆడపిల్లలు అయితే మాత్రం ప్రతి ఆడపిల్ల మ్యారేజ్ చేసుకున్న ప్రతి ఆడపిల్ల మాత్రం ఖచ్చితంగా మైండ్ సెట్ని మార్చుకొని పంకం, మొండితనం ఇలాంటివి ఏమి ఉంచుకోకుండా మైండ్ ముందు ఫస్ట్ పెళ్ళి అనేది ఒక ఏదో పెద్ద ఫంక్షన్ అని కాదు. ఇక్కడ పెళ్ళి అనే బంధంలో ఎన్నో సంబంధాలు, ఎన్నో రిలేషన్స్ కలుస్తాయి. అన్ని రిలేషన్స్లోనూ కూడా నేను మంచిగా ఉండాలి, వాళ్ళందరితోనూ కలిసిపోవాలి అని నిర్ణయించుకొని మ్యారేజ్ చేసుకోండి. ఓకేనా friends? All the best. Bye friends.